ప్రతి ఒక్కరి జీవితంలోనూ కొన్ని ఉద్విగ్న క్షణాలుంటాయి, కొన్ని ఉద్వేగ భరిత క్షణాలుంటాయి. అలాగే కొన్ని కొన్ని సమయాల్లో ప్రతి ఒక్కడు ఎంత దృఢంగా ఉన్న వ్యక్తైనా భావోద్వేగాలకు గురవడం సహజంగా ఉంటుంది. అటువంటి స్థితిని మన భారతీయ క్రికెటర్ ఎన్నో ఉత్తమ సేవలు మన భారతీయ క్రికెట్ జట్టుకి ఇచ్చినటువంటి hitman rohit sharma జీవితంలో నిన్న మనం చూసాం. ఎందుకంటే ముంబై వాంఖడే స్టేడియంలో ఒక పెవిలియన్లో లెవెల్ 3 స్టాండ్కి రోహిత్ శర్మ పేరు పెట్టడం నిజంగా చాలా గొప్ప విషయం. ఎందుకంటే అది ప్రకటించారు. అయితే నిన్నటి రోజు అంటే శుక్రవారం నాడు దానికి ప్రారంభోత్సవం జరిగింది. అలాగే దీంతోపాటు ఇంకా మన శరద్ పవార్ అంటే బీసీసీఐ భారత క్రికెట్ కంట్రోల్ బోర్డుకి మాజీ చైర్మన్ శరద్ పవార్, అలాగే ఆ పేరు ఒకటి, అంతకుముందు క్రికెటర్ అజిత్ వడేకర్ పేరు ఒక స్టాండ్కి పెట్టడంతో పాటు అక్కడ ఈ క్రికెట్ సంబంధించిన లాంజ్కి కూడా అమోల్ కాలే ఆయన పేరు ఒక క్రికెట్ సేవలకి మహారాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ సేవలు చేసినందుకు ఆ ఆఫీస్ లాంజ్కి ఆయన అమోల్ కాలే పేరు కూడా పెట్టడం జరిగింది. ఇవన్నీ నిన్న జరిగాయి. ఈ సంబరం చాలా అద్భుతంగా జరిగింది. ఈ క్రికెట్ అంటే రోహిత్ శర్మ చేతుల మీదుగా ఆయన సాధించిన విజయాలు, ఆయన చేసిన సేవలకు గుర్తుగా ముంబై వాంఖడే స్టేడియంలో అరుదైన గౌరవం ఎంతోమంది పెద్దలకి అంటే లెజెండ్స్కి దక్కిన అదృష్టంతో పాటు ఈయన కూడా లెజెండ్గా భారత క్రికెట్ జట్టుకు అమితమైన సేవలు అందించినందుకు గాను ఆయనకి ఆ ముంబై క్రికెట్ అసోసియేషన్ ఆ గౌరవాన్ని కల్పించడంలో ఆయన నిజంగా రోహిత్ శర్మ ఎంత బ్యాలెన్స్గా ఉందాం అనుకున్నా కూడా చాలా భావోద్వేగానికి గురయ్యాడని చెప్పాలి. అసలు ఆ ఎమోషన్ మనకు ఆయన కంట్రోల్ కూడా కానట్టు కనపడింది. ఎందుకంటే చాలా చిన్న జీవితం, అట్టడుగు జీవితం నుంచి ఒక స్థాయికి వచ్చి అక్కడి నుంచి అసలు ఏంటంటే ఆ క్రికెట్కి ఒక స్పీడ్, హిట్ మ్యాన్ అనే పేరుతో ఆ ప్రత్యర్థి జట్టులో ఎలాంటి ప్లేయర్ ఉన్నా తన బ్యాట్తో సమాధానం చెప్పి ఎన్నో విజయాలు అలవోకగా, ఇంకా మాట్లాడితే ఒంటి చేత్తో అందించిన సందర్భాలు కూడా రోహిత్ శర్మకు ఉన్నాయి. సరే, అది పక్కన పెడితే ఆ కార్యక్రమంలో ఒక మన భారతీయతోటి మనకి ఆడ స్పష్టంగా కనపడింది. ఏంటంటే ఈ పెద్దలంతా వచ్చారు, శరద్ పవారు, అలాగే మహారాష్ట్ర ముఖ్యమంత్రి బీజేపీ ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీసు, అలాగే ముంబై ఇండియా ఫ్రాంచైజీ ఆకాష్ అంబానీ, ఇలాంటి ప్రముఖులంతా వచ్చిన దాంట్లో అక్కడ రోహిత్ శర్మ తల్లిదండ్రులు గురునాథ్ శర్మ గారు, అలాగే పూర్ణిమ, అలాగే భార్య రిషిత, పిల్లలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. ఎందుకంటే కొడుకు ఈ రకంగా సాధించిన విజయానికి అక్కడ ఆవిష్కరణ జరుగుతుంది, తల్లిదండ్రులు రాకుండా ఎందుకుంటారు, వాళ్ళు కూడా చాలా ఉద్విగ్నంగా ఉన్నారన్నమాట. ఆ క్షణాలు చాలా బరువైన క్షణాలు, ఆనందంతో కూడిన బరువైన క్షణాలు అన్నమాట. ఆనంద బాష్పాలు వాళ్ళ ఒక చెమ్మ వాళ్ళ అందరి కళ్ళల్లో, కుటుంబంలో అందరి కళ్ళల్లో అలా అలా కనపడింది నిన్న. మామూలుగా తల్లిదండ్రులు కింద చూసుకుని అక్కడ ఏదో కార్యక్రమం జరిగితే, ప్రారంభోత్సవం జరుగుతుంది అంటే ఈ స్టాండ్ ఆవిష్కరించడానికి వెళ్తే వాళ్ళు వెళ్తారు, చప్పట్లు కొడతారు. తన కొడుకు రోహిత్ శర్మ సాధించే ఈ గౌరవం దక్కింది, అరుదైన గౌరవం, అత్యున్నత గౌరవం అని చెప్పి ఆనందపడడం సహజమే. అయితే ఈ కింద ఉన్న ఇక్కడ జరిగిన అద్భుతం చెప్తున్నా, సంస్కారం అంటే చెప్తున్నా, భారతీయత అంటే చెప్తున్నా, భారత కుటుంబ విలువల గురించి కూడా ఇక్కడ చెప్పుకోవాలన్నమాట. రోహిత్ శర్మ డయాస్ నుంచి కిందకు వచ్చి తల్లిదండ్రులు ఇద్దరిని, అంటే గురునాథ్ శర్మ గారిని, పూర్ణిమ గారిని తీసుకుని వెళ్ళి వాళ్ళిద్దరి చేతుల మీదుగా పిల్లలు భార్య ఉండగా ఆ స్టాండ్ ఆవిష్కరణ జరిగిందనమాట. అది నిజంగా అరుదైన క్షణాలు అన్నమాట. ప్రతి అభిమాని, క్రికెట్ అభిమాని, ఇంకా మాట్లాడితే రోహిత్ శర్మ యొక్క అభిమానులంతా కూడా ఆ దృశ్యం చూసి పులకించిపోయారన్నమాట. అంటే ఒక దృశ్యం ఎంతటి అతను భావోద్వేగానికి గురయ్యాడంటే తన సొంత అనుభవం కాబట్టి ఉంటుంది. చూసిన వాళ్ళు కూడా ఒక రకమైనటువంటి భావోద్వేగం జరిగి కళ్ళల్లో ఒక చెమ్మ కలిగిందంటే ఆశ్చర్యం లేదు. నిన్నటి రోజు శుక్రవారం అక్కడ అలా జరిగిన తర్వాత ఈ ముంబై మన అంటాం కదా ముంబై ఇండియా, దాని ఆ ఫ్రాంచైజీ ఓనర్ అనొచ్చు, ఆయన ఆకాష్ అంబానీ ఒక ప్రస్తుతిస్తూ చాలా సింపుల్గా రోహిత్ శర్మ గురించి ఒకే ఒక మాట చెప్పాడు. ముంబైలో బోరీవలి అనే ఒక చిన్న ప్రాంతం నుంచి వచ్చిన ఒక సాధారణమైన యువకుడు ఈ రోజులో ముంబైలో ఉన్నటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి వాంఖడే స్టేడియంలో ఆయన పేరు మీద స్టాండ్ అయిందంటే శాశ్వత కీర్తి పొందాడు. చిరస్థాయిగా క్రికెట్ చరిత్రలో మిగిలిపోయాడు రోహిత్ శర్మ. అటువంటి రోహిత్ శర్మ ముంబై ఇండియన్స్ అంటే నా ఫ్రాంచైజీలో నా దగ్గర ఆడడం అనేది నాకు చాలా గర్వకారణం ఉంది. అండ్ నో డౌట్ ఇండియాకే ఒక గర్వకారణం. అలాంటిది ఇప్పుడు నేను ఆనందపడే విషయం ఏంటంటే నా దగ్గర ఆడాడు, హ్యాట్స్ ఆఫ్ టు రోహిత్ శర్మ అని చెప్పి ఆకాష్ అంబానీ రోహిత్ శర్మకి కితాబిచ్చి అక్కడ ప్రస్తుతించాడు. సరే, మిగిలిన వాళ్ళు చెప్పిన తర్వాత ఇక్కడ మనకు ముఖ్యంగా ఏంటంటే రోహిత్ శర్మ భావోద్వేగపూరిత ప్రసంగంలోని కొన్ని ముఖ్యాంశాలు మనం ఇక్కడ చర్చించుకోవాలి. ఆయన ఏం చెప్పాడు అంటే, నాకు ఇంతమంది దిగ్గజాల ఉన్న పేరు ఇక్కడ ఈ వాంఖేడే స్టేడియం మన భారతదేశంలోనే ఒక అద్భుతమైన స్టేడియం, చాలా ఇందులో చారిత్రాత్మక మ్యాచ్లు ఎన్నో జరిగాయి. మన ఇండియాకే తలమానికం. ఇండియాలో చాలా క్రికెట్ స్టేడియాలు ఉన్నప్పటికీ ఇండియాలోనే ఒక తలమానికమైన స్టేడియం ముంబైలో ఉన్నటువంటి వాంఖడే స్టేడియం. అక్కడ ఎంతో మంది లెజెండ్స్ స్టాండ్స్ అనేవి చెప్పి చాలా గౌరవించారు. అలాంటిది వాళ్ళ సరసన, ఆ లెజెండ్ సరసన నా పేరు కూడా చేర్చడం చాలా సంతోషంగా ఉందని చెప్పారు. తర్వాత కుటుంబ విలువలు అనుకున్నాం కదా, నా క్రికెట్లో నేను ఈ స్థాయికి రావడానికి కారణమైనటువంటి, నాకు మద్దతు ఇచ్చి ప్రతి క్షణం నన్ను కంటికి రెప్పలా చూసుకుంటూ చేసినటువంటి నా కుటుంబ సభ్యులకి, ముఖ్యంగా నా తల్లిదండ్రులకి, అలాగే నా భార్య పిల్లలకు కూడా నేను ఈ సందర్భంగా కృతజ్ఞతలు చెప్పుకోవాలి, మా తల్లిదండ్రులకి ధన్యవాదాలు చెప్పుకోవాలని చెప్పి మన భారతీయంలో ఉన్నటువంటి కుటుంబ విలువల గురించి ఆయన మాట్లాడడం ఎంతో చాలా అద్భుతాన్ని ఇచ్చిందన్నమాట. అలాగే అతని ఆటను అందరూ ఆస్వాదిస్తూ రోహిత్ శర్మకి కెరీర్లో ఆ అభిమానం చూపించిన క్రికెట్ అభిమానులు కూడా ఆ సందర్భంగా ఆయన ఒక ధన్యవాదాలు, మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పాడు. ఇంకోటి ఏంటంటే ఆయన ఇటీవలే టెస్ట్ క్రికెట్ నుంచి రిటైర్మెంట్ అయినట్టు అంతకుముందు T20 cricket నుంచి ప్రకటించేశారు. ఇంకా వన్డే క్రికెట్కి రిటైర్మెంట్ ప్రకటించలేదు. ఈ సందర్భంగా ఏం చేశారంటే అప్పుడు మనకి ఉగ్రవాద దాడులు, యుద్ధం ఆ సమయంలో ఐపీఎల్ ఆగిపోయింది. ఐపీఎల్ మ్యాచ్ తాత్కాలికంగా ఆగింది. అది మళ్ళా మొదలైంది కాబట్టి ముంబై ఇండియన్స్కి ఈయన ఆడే పరిస్థితి ఉంది. ఇప్పుడు 21 ముంబై ఇండియన్స్ మ్యాచ్ ఉంది. ఆ ముంబై ఇండియన్స్ మ్యాచ్ వాంఖడే స్టేడియంలో జరగడం, నా స్టాండ్ ఉండగా నేను అక్కడ నిలబడి ఆడడం నాకు చాలా అసలు అద్భుతమైనటువంటి అనుభూతి కలుగుతుందని కూడా తను. అలాగే ఇంకా రానున్న రోజుల్లో వన్డే ఇంటర్నేషనల్ కూడా ఇక్కడ ఈ స్టేడియంలో అయినా జరిగితే నాకు ఆ గుర్తుగా, అంటే నాకు అలాగా తీపి గుర్తుగా, జీవితంలో ఒక తీపి గుర్తుగా మిగిలిపోయిన ఈ స్టాండ్ పేరు నా పేరు పెట్టడం, ఈ పెవిలియన్ నా పేరు పెట్టడం చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి చాలా ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉన్నటువంటి రోహిత్ శర్మ అలా మాట్లాడుతూ ఉంటే ఆయన యొక్క సంస్కారం చాలా నిజంగా అందరికీ ఊరికే గొప్పవాళ్ళు కారు అంటూ ఉంటారు కదా, ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత పొగరెక్కుతుంది. అలాగే ఇప్పుడు లెజెండ్స్ పేరు అవి పెట్టారు మనకు స్టాండ్స్ అంటే ఇంకా ఒక స్థాయిలో ఉంటుంది. ఎక్కడా కూడా క్రికెట్ ఆటలో ఆ గ్రౌండ్లో ఆ ప్రత్యర్థి జట్లు వాళ్ళు ఎవరైనా రెచ్చగొట్టినా తన బ్యాట్తో ఎలా సమాధానం చెప్పాడో ఇక్కడ కూడా అణుకువగా వినయంతో అసలు నిజంగా ఇంతటి గొప్ప బ్యాట్స్మెన్ అతనికి రోహిత్ శర్మకి ఇలాంటి అవార్డులు ఎన్నో రావాలి, ఇంకా మాట్లాడితే ఇంకా ఎన్నో వస్తాయి కూడా. ప్రపంచ స్థాయి చాలా క్వాలిటీ ప్లేయర్స్ అంటే వేళ్ల మీద లెక్క పెట్టగల క్వాలిటీ ప్లేయర్స్లో రోహిత్ శర్మ కూడా ఒకరు. అటువంటి ముంబై నుంచి కూడా ఎంతోమంది ప్లేయర్స్ వచ్చారు ఇంతకుముందు. అజిత్ వడేకరు, ఇలాగే సునీల్ గవాస్కరు, సచిన్ టెండూల్కరు, దిలీప్ వెంగసర్కారు, అలా బొంబాయికి చాలా కాంపిటీషన్. అటువంటి కాంపిటీషన్ ఉన్న సమయంలో ఎటువంటి గాడ్ ఫాదర్ లేక, ఎటువంటి రాజకీయ నేపథ్యాలు లేదా ఇంకోటి ఇంకోటి కాకుండా ఆ మామూలు సాధారణమైన ఒక మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చి ఈ రకంగా భారత క్రికెట్కి అత్యుత్తమ సేవలు అందించి కెప్టెన్గా ఎన్నో విజయాలు చేకూర్చి తన తోటి క్రికెటర్స్తో కూడా ఎంతో మర్యాదగా ఎంతో స్నేహ సంబంధంగా కలిగి ఉండి అసలు రోహిత్ శర్మ క్యారెక్టరు వర్ణించడానికి అసలు మా మాటలు ఉండవు అనమాట. ఆ రానున్న తరాలకి రోహిత్ శర్మను చూసి చాలా నేర్చుకోవచ్చు అని మాట కూడా అక్కడికి వచ్చినటువంటి గెస్ట్లు, అతిథులు కూడా అంటే ఒక పాఠ్యాంశంగా నిలవాల్సినటువంటి చరిత్ర అతనిని కూడా అక్కడ కీర్తించారు. ఆకాష్ అంబానీ కావచ్చు, దేవేంద్ర ఫడ్నవీస్ కావచ్చు, వాళ్ళంతా కూడా నిన్న అక్కడ ముంబై అంతా, అలాగే ఈ ముంబై ఇందాక అనుకున్నాక ముంబై ఇండియన్స్ ఐపీఎల్ జట్టులో సభ్యులు కూడా ఇప్పుడు ఐపీఎల్లో ఆడుతున్నారు కాబట్టి వాళ్ళకు కూడా అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు కూడా నిన్నటి ప్రోగ్రామ్కి వాళ్ళు కూడా అటెండ్ అయ్యారన్నమాట. అందరికీ కూడా నిజంగా రోహిత్ శర్మను చూసి ఆయన సాధించిన విజయం, ఆయన మాట్లాడిన మాటలు వింటూ నిజంగా తన్మయత్వానికి గురయ్యారు.
ఆట చూసినప్పుడు ఆనందం కలిగితే, నిన్న భావావేశంతో ఉన్నటువంటి భావోద్వేగంతో ఉన్నటువంటి ఆ రోహిత్ శర్మ మాటలు కానీ, అలాగా తల్లిదండ్రులకు ఆయన ఇచ్చినటువంటి గౌరవం కానీ, క్రికెట్కి ఆయన ఇచ్చిన గౌరవం కానీ, క్రికెట్ అభిమానులకు ఆయన ఇచ్చినటువంటి రెస్పెక్ట్ కానీ చూస్తే పులకించిపోయిందనమాట. క్రికెట్ చారిత్రాత్మకమైనటువంటి ఆ స్టేడియంలో చిరస్థాయిగా మిగిలిపోతుంది రోహిత్ శర్మ పేరు. ఆయన పేరు పెట్టినటువంటి ఆ స్టాండ్ పేరు పెట్టినటువంటి ఆ వాంఖడే స్టేడియంలో మళ్ళా రోహిత్ శర్మ ఆడడం అనేది కూడా చాలా అరుదైన గౌరవం, అత్యున్నత పురస్కారంగా కూడా భావించవచ్చు. దీనికి ఎటువంటి రికమెండేషన్లు ఉండవు. ఇది ఏదో ప్రలోభాలతో తెచ్చుకునేదే కాదనమాట. అభిమానంలోంచి అలాగే ఈ స్టాండ్కి పేరు పెట్టాలన్న ఆలోచన కూడా మహారాష్ట్ర గవర్నమెంట్కి అలాగే ముంబై క్రికెట్ అసోసియేషన్ కలిగే ఈయన ఇంత ఇచ్చాడు కదా అనే ఉద్దేశంతో మనకి ముంబై క్రికెట్లో తలమానికంగా నిలిచినటువంటి రోహిత్ శర్మ ఇండియన్ క్రికెట్కి ఇంత సేవలు అందించాడు మహానుభావుడు అని చెప్పి మహారాష్ట్ర గవర్నమెంట్ పాత్ర కూడా ఉంది. అందుకే ముఖ్యమంత్రి గారు కూడా అక్కడ విచ్చేసి రోహిత్ శర్మ మనస్ఫూర్తిగా అభినందించారు, దేవేంద్ర ఫడ్నవీస్. కాబట్టి ఎవరు ఏదో ఎవరు ఎవరిని ఏమీ చేయలేరు అన్నట్టుగా రోహిత్ శర్మ ఇటీవల కాలంలో ఆయన అభిమానులు కూడా టెస్ట్ క్రికెట్లోంచి వెళ్ళిపోతే ఇదేంటి ఇలా జరిగిందని బాధపడుతున్న తరుణంలో ఇటువంటి అకేషన్ జరగడం, అక్కడ అందరూ ఆరాధించే రోహిత్ శర్మ నిజాయితీగా ఆయన మాట్లాడుతుంటే ఆయన భావోద్వేగం చేసి ప్రతి ఒక్కడు అలా టీవీలో చూసిన వాడు కానీ ప్రత్యక్షంగా అలా చూస్తూ ఉండిపోయారన్నమాట. ఆ రోహిత్ శర్మ యొక్క అతని మీద గౌరవం మరింత, అంటే స్టాండ్కి పెట్టాను కదా, అక్కడ యాటిట్యూడ్, ఆయన ప్రవర్తన, తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, భార్యా పిల్లలకు ఆయన ఇచ్చినటువంటి ప్రాధాన్యత, ప్రాముఖ్యత, అలాగా అవన్నీ చూస్తే కూడా హ్యాట్సాఫ్ రోహిత్ శర్మ, నువ్వు నిజంగా హిట్ మ్యాన్వే, నువ్వు హిట్. ఓన్లీ ఒక మాటలో చెప్పాలంటే రోహిత్ శర్మ హిట్ అంతే. హిట్ మ్యాన్కి అన్నింటికీ అన్ని అర్హతలు, అన్ని యోగ్యతలు ఉన్నాయి. ఇటువంటి రోహిత్ శర్మని ఎంతోమంది ఇప్పుడు వచ్చే క్రికెటర్లో ఆదర్శంగా తీసుకుంటారు. అలాగే భారతదేశ క్రికెట్ రోహిత్ శర్మ రిటైర్డ్ అయిపోయిన తర్వాత కూడా ఆయన సేవలు తీసుకుంటుంది ఏదో ఒక రూపంలో కూడా అని మనం భావించవచ్చు. మన భారతదేశంలో యువ క్రీడాకారులు అత్యంత ప్రతిభావంతుడు, అలాగే అత్యంత ప్రభావశీలి, ప్రభావం కూడా చూపించాడు తోటి క్రికెటర్లతోనూ, అలాగే ఇప్పుడు రాబోయే క్రికెట్లకి, అలాగే క్రికెట్ అభిమానులందరూ కూడా ఆయన ప్రభావం అంతో ఇంతో ఉంటుంది. ఎటువంటి కాంట్రావర్సీలు, వివాదాలు లేకుండా తన పని తను చేసుకుంటూ ఎవరికి ఎటువంటి సమాధానం చెప్పాలన్న బ్యాట్తోనే చెప్పి విజయాలతోనే చూపించి సమాధానం విజయాలు తనకు సాధించిన సక్సెస్తోనే విజయాలు చూపించారు.
అలాగా మన మామూలుగా మట్టిలోంచి ఒక మాణిక్యం వస్తుందంటారే, అలాగా మామూలుగా సాధారణమైన అసాధారణమైన స్థాయికి ఎదిగిన వైనం మనం రోహిత్ శర్మ జీవితమే అందుకు ఉదాహరణ. అలాగే సంస్కారం, ఆయన చూపిస్తున్నటువంటి గౌరవ మర్యాదలు ఇవన్నీ మన అందరికీ కూడా ఆదర్శప్రాయుడని కూడా ఈ విషయంలో పర్టికులర్గా మనం రోహిత్ శర్మని అభినందించాలి, కీర్తించాలి. మరెన్నో పురస్కారాలు, ఎన్నో అవార్డులు ఇలాంటివి ఎన్నో ఆయన జీవితంలో పొందాలని ఆశిద్దాం. రోహిత్ శర్మకి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు.